మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం రామవరం నూట ఇరవై ఐదవ డివిజన్ పరిధిలోని ఉషా ముల్లపూడి చౌరస్తా ఎన్టీఆర్ యువసేవ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మక్కెన బాబు మహేష్ మాట్లాడుతూ ఎన్టీఆర్ యువసేవ టీం సభ్యులు అందరూ కలిసి ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నాలుగు వందల మందికి అల్పాహార కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఎన్టీఆర్ అంటేనే రెండు తెలుగు రాష్ట్రాల్లో పేరు ప్రఖ్యాతులు గాంచిన మహనీయుడు, సినీ రంగంలో అగ్ర హీరోగా ఎదిగి రాజకీయ అరంగేట్రం చేసి బడుగు బలహీన వర్గాలకు అలాగే ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చారని, ఇప్పుడు రాజకీయ నాయకులకు ఆయన ఒక స్ఫూర్తి, మన మధ్యలో లేకున్నా ఆయన పేరు స్థిరస్థాయిగా అందరి గుండెలో నిలిచిపోతుందని మహనీయుడు ఎన్టీఆర్ అని ఈ కార్యక్రమంలో కొనియాడారు. ఈ కార్యక్రమంలో వీరయ్య చౌదరి, నారాయణ చౌదరి, రాజు, అప్పారావు, సుబ్బారాయుడు, అభినయ్, గురుప్రసాద్, సతీష్, శ్రీహరి, సుధాకర్, చైతన్య, రమేష్, మహేష్, పవన్, నాగతేజ, సాయి, వెంకటేశ్వరరావు, ఆనంద్, బుజ్జి, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
జై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధంతిని ఇవాళ గాజుల రామారం గ్రామంలో ఇక్కడ మేము స్టాచ్యూ ఏర్పాటు చేసుకొని ఎవ్రీ ఇయర్ వర్ధంతి జయంతి కార్యక్రమాలు, ఎన్టీఆర్ సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. దాంట్లో భాగంగా ఇవాళ ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని అంగరంగ చేసుకున్నాము. అందరు ఎన్టీఆర్ అభిమానులు ఎన్టీఆర్ యువసేన గాజుల రామారం తరఫున నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఏదైనా సేవా కార్యక్రమాలు కానీ ఏవైనా ఎన్టీఆర్ ఆయన అందరికీ కావాల్సిన వాడు. రెండు రాష్ట్రాలకి ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన విధానంతో ఇలా మేము అందరం ఇక్కడ స్థిరపడి ఇంత బాగా మేము ఉన్నామంటే ఇలా కారణం ఆయన. అందువల్ల మేము ఏంటంటే ఆయనని సూర్య చంద్రులు ఎన్ని రోజులైతే మన భూమి మీద ఉంటారో అప్పుడు దాకా మన ఎన్టీఆర్ గారు కనిపిస్తూనే ఉంటారు. ఆయనని స్మరించుకుంటూనే ఉంటాం. ఆయనని మర్చిపోయేదంటూ ఏమి ఉండదు. ఆయన చిరస్మరణీయంగా ఇక్కడ ఎప్పుడు ఉంటాడని తెలియదు.
సూర్యచంద్రులున్నంత వరకు, తెలుగు జాతి బతికినంత కాలం తెలుగు జాతికి విశేష సేవలు అందించిన శ్రీ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ రోజు గాజుల రామారంలో ఎన్టీఆర్ అభిమానులందరూ కలిసి ఏర్పాటు చేసుకున్న ఈ రామారావు గారి విగ్రహం దగ్గర ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగినవి. ఆ విధంగా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తారక రాముడి సేవలు ఈ తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగు జాతి ఉన్నతికి ఆయన స్వర్గం నుంచి మనల్ని ఆశీర్వదిస్తూ మనల్ని ముందుకు నడిపే శక్తిని మనందరికీ ఆ తారక రాముడు స్వర్గం నుంచి ఇవ్వాలని కోరుకుంటూ ఆయన ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. జోహార్ ఎన్టీఆర్.
ఈరోజు గాజుల రామారం చౌరస్తాలో ఎన్టీఆర్ అభిమానులు వేల సంఖ్యలో వచ్చి ఈ రోజు ఆయన ఇరవై తొమ్మిదవ వర్ధంతిని చాలా ఘనంగా జరుపుకొని పేదలకు ఈరోజు అన్నదానము, టిఫిన్లు కూడా అందజేయడం జరిగింది. ఈరోజు మహేష్, అదేవిధంగా మన సుబ్బారాయుడు గారు, మన వీరయ్య చౌదరి గారు, చిన్నబాబు గారి ఆధ్వర్యంలో చాలా గ్రాండ్ గా జరుపుకున్నాం ఈరోజు. ఈ యొక్క ప్రోగ్రామ్ ఈ రోజు ఇక్కడ జరుపుకున్నందుకు మనం తెలంగాణలో చాలా గర్విస్తున్నాము. ఎందుకంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి ఆయన ఇరవై సంవత్సరాలు ఎన్టీ రామారావు గారు మనకు ముఖ్యమంత్రిగా ఉండి చాలా అభివృద్ధి చేశారు. ఈ రోజు మన hyderabad ఇంతగానో అభివృద్ధి జరిగింది అనుకుంటే అది ఎన్టీ రామారావు యొక్క ఆ ఫలితమే. ఆయన చేసిన సేవలు మరవలేనివి. అందరు పెద్దలు చెప్పినట్టు సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆయన పేరు ఎప్పుడు వెలుగుతూనే ఉంటది. మనందరం ఆయన యొక్క పేరు మరవకుండా ప్రతి వర్ధంతికి, జయంతికి తలుచుకొని ఈ సేవా కార్యక్రమాలు ఆయనకు చేసే చిన్న చిన్న కార్యక్రమాలు ఆయనకు తప్పకుండా ఇవన్నీ కూడా మన తెలుగు జాతిని ఆయన ఉద్ధరించిన తీరు చూస్తే మనం చాలా గర్వపడాల్సిన విషయం. తప్పకుండా మనందరం ఆయనని ఈ రోజు జయంతి రోజు ఆయనను గుర్తుంచుకొని ఆయనకు నివాళులు అర్పించాల్సిందిగా తెలుగు జాతి అందరికి కోరుకుంటున్నాను. జై అమర్ హై ఎన్టీ రామారావు.